India India ఈ పేరు వింటేనే మన రోమాలు నిక్కరబొడుస్తుంటాయి కదా. కానీ ఈసారి ఆ పేరుకు మరింత గర్వం, మరింత స్ఫూర్తిని జోడించారు మన ఉమెన్ ఇన్ బ్లూ. అవును, ఐసీసీ మహిళా ప్రపంచ కప్ 2025 ఫైనల్లో దక్షిణాఫ్రికాపై అద్భుతమైన విజయాన్ని సాధించి తొలిసారి ప్రపంచ కప్ టైటిల్ను ముద్దాడారు మన భారతీయ మహిళా క్రికెటర్లు. ఈ విజయం కేవలం ఒక ట్రోఫీని గెలవటం మాత్రమే కాదు, ఇది కోట్లాది మంది భారతీయ ఆడపిల్లల కలలకు రెక్కలు తొడగటం. ఇది ఒక కొత్త శకానికి నాంది. ఈ రోజు మన వీడియోలో ఈ చరిత్రాత్మక విజయం గురించి, మన అమ్మాయిల పట్టుదల గురించి మరియు ఈ గెలుపు ప్రతి ఆడపిల్ల జీవితంలో ఎలాంటి మార్పు తీసుకురాగలదో విశ్లేషించుకుందాం. నవంబర్ 2, 2025 ఈ తేదీని భారత క్రీడా చరిత్రలో స్వర్ణాక్షరాలతో లిఖించుకోవచ్చు. ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో జరిగిన ఫైనల్లో భారత్ 52 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించింది. 299 పరుగుల లక్ష్యాన్ని కాపాడుకోవడంలో మన బౌలర్లు, ముఖ్యంగా దీప్తి శర్మ, షఫాలి వర్మ అద్భుతంగా రాణించారు. ఈ టోర్నమెంట్ అంతా మన జట్టు ప్రదర్శన అసాధారణం. సెమీఫైనల్లో 7 సార్లు ఛాంపియన్ ఆస్ట్రేలియాపై రికార్డు ఛేదన 339 పరుగులు చేసి ఫైనల్కు చేరుకోవడం ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది. 2005, 2017 ఫైనల్స్లో రన్నరప్గా నిలిచిన మన జట్టు ఈసారి మాత్రం కప్పును ఇంటికి తెచ్చింది. ఈ విజయం వెనుక ఎన్నో త్యాగాలు, ఎన్నో ఏళ్ల కష్టాలు ఉన్నాయి. Jemimah Rodrigues అద్భుతమైన బ్యాటింగ్తో సెమీఫైనల్లో ఆస్ట్రేలియా మీద పెద్ద లక్ష్యాన్ని ఛేదించి భారత్ను ఫైనల్స్కు చేర్చగా, ఫైనల్స్లో shefali varma 87 పరుగులు, 2 కీలక వికెట్లు, ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచింది. కేవలం 21 ఏళ్ల వయసులోనే ప్రపంచ వేదికపై తన ముద్ర వేసింది. సచిన్ టెండూల్కర్ స్ఫూర్తితో cricket బ్యాట్ పట్టిన ఈ అమ్మాయి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. దీప్తి శర్మ ఫైనల్లో 5 వికెట్ల ప్రదర్శన, టోర్నమెంట్ అంతటా అత్యధిక వికెట్లు తీసిన bowler, player of the tournament. ఆమె ఆల్రౌండ్ ప్రదర్శన జట్టుకు ఎంతో బలంగా నిలిచింది. harmanpreet kaur కెప్టెన్సీ ఇన్నింగ్స్, ఆమె నాయకత్వం, మైదానంలో ఆమె నిర్ణయాలు జట్టును విజయ తీరాలకు చేర్చాయి. smriti mandhana నిలకడైన ఆట తీరుతో ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని నెలకొల్పింది. వీళ్లే కాదు, రీచా ఘోష్, పూజా వస్త్రకర్, రేణుకా సింగ్ ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్ర పోషించారు. 10 ఏళ్ల క్రితం కనీసం మైదానంలోకి రావడానికి కూడా ఇబ్బంది పడిన మహిళా cricket ఈరోజు లక్షల మంది ప్రేక్షకుల ముందు, కోట్లాది మంది టీవీల ముందు చరిత్ర సృష్టించింది. ఈ విజయం కేవలం క్రీడారంగానికి పరిమితం కాదు, ఇది ఒక సామాజిక విప్లవం. మన దేశంలో ఇప్పటికీ చాలా మంది ఆడపిల్లల కలలు ఇంట్లోనే ఆగిపోతున్నాయి. నువ్వు అమ్మాయివి, నీకు ఇవన్నీ ఎందుకు అనే మాటలు చాలా ఇళ్లల్లో వినిపిస్తాయి.
కానీ ఈరోజు మన అమ్మాయిలు ప్రపంచ కప్ గెలిచి ఒక బలమైన సందేశాన్నిచ్చారు. అవకాశం ఇస్తే ఆకాశమే హద్దు. ఈ విజయం చూసి ఎంతో మంది తల్లిదండ్రులు తమ కూతుళ్లను క్రీడల్లోనే కాదు, ఇతర రంగాల్లో కూడా ప్రోత్సహిస్తారు. భయంతోనో సాంప్రదాయాల పేరుతోనో ఆడపిల్లల ఆశలను చంపివేయకుండా వారి సామర్థ్యాలను నమ్మేలా ఈ గెలుపు చేస్తుంది. harmanpreet kaur ట్రోఫీని గెలిచినప్పుడు వచ్చిన ఆనంద బాష్పాలు, మిథాలి రాజ్, జులన్ గోస్వామి వంటి దిగ్గజాలకు ఆ ట్రోఫీని అందించడం, ఇదంతా భావోద్వేగభరితమైన క్షణాలు. ఇది వారసత్వాన్ని గౌరవించడం, భవిష్యత్తుకు భరోసా ఇవ్వటం. నా ప్రియమైన సోదరిమణులారా, ఈ విజయాన్ని కేవలం టీవీలో చూసి ఆనందించడం వరకే ఆపేయకండి. ఇది మీకోసం వచ్చిన అవకాశం. మీకు ఏ రంగంలో ఆసక్తి ఉంటే అందులో మీ కలలను సాకారం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక క్రికెటర్ కావాలని అనుకుంటున్నారా? ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి, కోచింగ్ సెంటర్కు వెళ్ళండి. ఒక సైంటిస్ట్, ఒక ఆర్టిస్ట్, ఒక డాక్టర్, ఒక వ్యాపారవేత్త ఏదైనా కావాలని అనుకుంటున్నారా? ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. సమాజంలో మార్పు రావాలంటే ముందు మనలో మార్పు రావాలి. మన అమ్మాయిలను నమ్మాలి, వారి పట్టుదలకు మనం తోడుగా నిలబడాలి. భారత్ cricket కంట్రోల్ బోర్డ్ మహిళా cricket లో పే ప్యారిటీ తీసుకురావడం, పెట్టుబడి పెంచడం వంటివి ఈ విజయానికి కారణమయ్యాయని కెప్టెన్ harmanpreet kaur చెప్పారు. అంటే ప్రోత్సాహం ఉంటే ఫలితాలు తప్పక వస్తాయి. ఈరోజు దేశం మొత్తం గర్వంగా మేం గెలిచాం అని తలెత్తుకొని చెబుతుంది. ఈ స్ఫూర్తి ప్రతి ఇంటికి, ప్రతి మనసుకు చేరాలి. మన అమ్మాయిల విజయం ప్రతి ఆడపిల్ల విజయానికి నాంది కావాలి. జై హింద్.